Hi అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. Welcome back to our channel. ఈ రోజు మేము మా తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. అండ్ వెళ్తూ వెళ్తూ వాళ్ళ ఫ్యామిలీకి గిఫ్ట్ తీసుకెళ్తున్నాం. ఈ గిఫ్ట్ ఎలాంటిదంటే పేరెంట్స్ ఎంత అప్రిషియేట్ చేస్తారో కిడ్స్ కూడా దీనివల్ల అంతే బెనిఫిట్ అవుతారు. గిఫ్ట్ ఏంటని అనుకుంటున్నారా? చెప్తా చెప్తా ఫస్ట్ అయితే బయలుదేరిపోదాము. పిల్లలు ఆల్రెడీ చాలా ఎక్సైటెడ్గా ఉన్నారు. మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనేసరికి ఇంకా రెడీ అయ్యి ఎప్పుడు ఎప్పుడు అంటున్నారు.
మా తమ్ముడు వాళ్ళ ఇంటికి మా ఇంటి నుంచి around thirty to forty minutes పడుతుంది, డిపెండింగ్ ఆన్ the traffic. పిల్లల ఫేవరెట్ ప్లేస్కి వెళ్తున్నాం కాబట్టి ఎక్కువ గొడవ చేయకుండా ఇద్దరు బాగానే కూర్చున్నారు. లేకపోతే ఫైవ్ మినిట్స్ ఇద్దరు కూర్చుని ఒకే ఐటమ్ గురించి ఏదో ఒక గొడవ చేసి రభస చేస్తూ ఉంటారు. వివాన్ బాగానే వర్ణికాన్ డ్రైవ్లో ఎంగేజ్ చేస్తాడు. ఇంతకీ నేను తెచ్చిన గిఫ్ట్ వచ్చి ఫిలిప్స్ అవాంట్ స్టెరిలైజర్. మా అన్విత్కి అన్నీ నోట్లో పెట్టే అలవాటు ఉంది, టాయ్స్ దగ్గర నుంచి ఇంట్లో ఏది కనిపిస్తే అది. అండ్ దానికి తోడు వాడి ఏజ్ కూడా టీతింగ్ ఏజ్ అని. సో మా సిస్టర్-ఇన్-లా ఇలా బాయిల్ చేసుకుని చాలా ఇబ్బంది పడుతుంది. లాస్ట్ టైం వాటర్ పెట్టాక అది బాయిల్ అయ్యే వరకు వెయిట్ చేయాలి, then toys అన్ని డిప్ అవుతున్నాయా సరిగ్గా ప్రాపర్గా చూసుకోవాలి, మళ్ళీ తీసి ఆరబెట్టాలి. అండ్ ఆల్సో మనం ఎక్స్ట్రా కేర్ఫుల్ ఉండి జాగ్రత్తగా అన్ని వాటర్లో డిప్ అవుతున్నాయో లేదో చూసుకోకపోతే ఇలా ప్రోడక్ట్స్ కూడా డ్యామేజ్ అవుతాయి. సో నేను వాళ్ళ కోసం తీసుకొచ్చాను Philips Avent sterilizer. Product is super light weight, easy to use, easy to install or easy to carry. ఇప్పుడు ఇలా టూ యూనిట్స్ వస్తాయి. మనం మొత్తం సెటప్ అన్నా పెట్టుకోవచ్చు, లేదా ఉత్తి టాప్ యూనిట్ అన్నా డైరెక్ట్ గా పెట్టుకోవచ్చు. మన నీడ్ నెసెసిటీ బట్టి మనం చూస్ చేసుకోవచ్చు అనమాట. కింద వాటర్ పోయాలి. వాటర్ మాత్రం ఆల్వేస్ రిమెంబర్ ఫిల్టర్డ్ వాటరే పోయాలి. గైడ్ ఉంటుంది ఎంత వాటర్ పోయాలని, అది ఫాలో అయితే సరిపోతుంది. And you can load it with sippers, breast pump parts, మీకు ఏది కావాలంటే అది పెట్టుకోవచ్చు. టాప్ పార్ట్ లో సిప్పర్ క్యాప్, టీదర్స్, బేబీస్ ఫ్రీక్వెంట్ గా యూజ్ చేసే టాయ్స్ ఇట్లాంటివి పెట్టొచ్చు అనమాట. ఓన్లీ టాప్ పార్ట్ కూడా డైరెక్ట్ గా కింద వాటర్ కంపార్ట్మెంట్ మీద పెట్టి కూడా యూజ్ చేయొచ్చు. And there is only one single button to turn it on అనమాట. ఎక్కువ కన్ఫ్యూజన్, పెద్ద మాన్యువల్స్ చదవాల్సిన అవసరం కూడా లేదు. Mother's life is already very hectic and tiring with the newborn. So products ఎంత సింప్లిఫైడ్ ఉంటే అంత బెటర్. జస్ట్ ఇలా వన్ బటన్ తో ఆన్ అయిపోతుంది and it works in ten minutes.
Start చేసిన ఫ్యూ మినిట్స్కే you can actually see the steam coming out. కింద వాటర్ బాయిల్ అయ్యి ఆ స్టీమ్తో బాటిల్స్ అన్ని స్టెరిలైజ్ అవుతాయి అన్నమాట.
టెన్ మినిట్స్లో ninety nine point nine percent germs అన్నీ కిల్ అయిపోతాయి. ఇన్ఫాక్ట్ మనం లిడ్ తీయకుండా అలానే ఉంచితే ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు ప్రోడక్ట్స్ అన్ని స్టెరిలైజ్డ్గా ఉంటాయి. ఇలా స్టెరిలైజ్ చేసిన ప్రోడక్ట్స్ పిల్లలు నోట్లో పెట్టుకుని ఆడినా కానీ ఏ టెన్షన్ ఉండదు. Save time, no hassle and get rid of stress by using Philips Avent. This product is recommended and loved by most of the moms. Product details అన్నీ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే డెఫినెట్గా వెళ్ళి చెక్అవుట్ చేయండి.
అసలు ముగ్గురు పిల్లలు కలిస్తే చేసే అల్లరి ఇంత అంత కాదు. మేము నలుగురం ఆల్వేస్ ఆన్ our toes ఉండి వాళ్ళ వెనకాల పడుతూ చూసుకోవాలి ఏం జరుగుతోందని. బట్ పిల్లలు హ్యాపీగా హెల్దీగా ఉండడం కంటే ఒక మదర్కి ఇంకేం కావాలి చెప్పండి. ఈ స్టెరిలైజర్తో మన సేవ్ అయ్యే టైం అంతా హ్యాపీగా కిట్తో స్పెండ్ చేయొచ్చు. Do check out the details in the description. That's all for this video. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేయండి. Thank you for watching. See in the next one. Bye bye, take care.